ఈ రోజున మన Rajahmundry లో ప్రారంభించబడినటువంటి గోదావరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రాను రోజుల్లో మంచి డెవలప్ అవడమే కాకుండా, ఈ Rajahmundry కాకుండా ఇటు ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్కి సంబంధించి ప్రజలందరికీ కూడా అందుబాటులో నాణ్యమైన మరి వైద్యం అందుబాటులో తీసుకురావడం మాత్రం తథ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి, ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి GSL hospital chairman doctor Ganni Bhaskar Rao గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ రోజుల్లో Rajahmundry టౌన్లో మొట్టమొదటిసారిగా కార్పొరేట్ హాస్పిటల్ అంటూ ప్రారంభించిందంటే స్వతంత్ర హాస్పిటల్. ఆ రోజుల్లో అందరూ కూడా ఆశ్చర్యపోయారు, స్వతంత్ర హాస్పిటల్ ఆ రోజుల్లో స్టార్ట్ చేయడం అంటే Rajahmundry టౌన్లో స్వతంత్ర వర్కౌట్ అవుతుందా లేదా అన్నట్టుగా. కానీ దాన్ని ఏ రకంగా మరి ప్రజలకు వైద్యం అందజేయాలా, అదేవిధంగా ఏ రకంగా మల్టీ స్పెషాలిటీగా దాన్ని డెవలప్ చేశారా అన్నది భాస్కర్రావు గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున ఇంతమంది డాక్టర్స్ స్పెషలిస్టులు ఇక్కడ రావడం, ఇన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ రావడం, దగ్గరలోనే జిఎస్ఎల్ మరి మెడికల్ కాలేజీ హాస్పిటల్ ఇవన్నీ కూడా రావడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ Rajahmundry ఒక మెడికల్ హబ్గా తయారైంది. దానికి మూలస్తంభం మాత్రం భాస్కర్రావు గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి వ్యక్తి చేత ప్రారంభించబడినటువంటి గోదావరి మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రాను రోజుల్లో మరింత డెవలప్ అవుతుందని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. Thank you.